ఎన్నాళ్ళు? 40 years. 40 years మోషేని వాడుకున్నాడు. మూడో పాయింట్, మోషే ద్వారా సేవ జరిగిస్తున్నాడు కదా. మరి మోషేని 40 years వాడుకోవడానికి ముందు మోషేలో ఎన్నాళ్ళు పనిచేశాడు ఆయన? 80 years. అవునా కదా? ఆ మిద్యాను అరణ్యంలో పడేసి ఒంటరోడు అయిపోయాడు కదా. జనాలతో ఎవరితో సంబంధాలు లేవు కదా. డిస్కనెక్షన్. జనాలతో ఏమొచ్చింది? డిస్కనెక్షన్. కొన్నిసార్లు అనిపిస్తుంది ఇలాంటి అనుభవాలు మనకి రావాలి. జనాలతో కొంచెం దూరంగా వెళ్ళిపోవాలి, బంధువులతో, రక్త సంబంధికులతో, సొంత వారితో, ఫ్రెండ్స్తో. బాగా ఈ బాబా నీ మెసేజ్ చూడకపోతే నేను చచ్చిపోతాను, పొద్దున్నే లేకపోతే నేను మంచినీళ్ళు కూడా తాగలేను అనే వాళ్ళతో, అలాంటి వాళ్ళందరితో మనం ఏమైపోవాలి? మనకేమో ఈ చుట్టూ కనెక్షన్లు ఎక్కువైపోయినాయి, అందుకే పైనుంచి వచ్చే కనెక్షన్ తక్కువైపోయిందేమో. మీకు అర్థమైందా? చుట్టూ కనెక్షన్స్ ఎక్కువై ఉన్నప్పుడు పైనుంచి వచ్చే కనెక్షన్ పెద్దగా పనిచేయదు. అంటే లోకం మీద నువ్వు ఎక్కువ మనసు పెట్టుకున్నా, చుట్టూ ఉన్న వాళ్ళ మీద ఎక్కువ మనసు పెట్టుకున్నా, పైన ఉన్న దేవుని యొక్క ప్రసన్నతను, ఆయన యొక్క ఆ ప్రజెన్స్ని నువ్వు అనుభవించలేకపోవచ్చు. అందుకే ముందు కనెక్షన్ ఎటుండాలి? ముందు కనెక్షన్ పైనుంచి ఉండాలన్నమాట మనకి. ఆ కనెక్షన్ చాలా ఇంపార్టెంట్. మోషే డిస్కనెక్ట్ అయిపోయాడు ప్రపంచంతో. దేవుడే చేశాడు, దేవుడే చేశాడు. చేసినప్పటికీ ఆ 80 years ఆయనలో కార్యం జరిగించాడు కాబట్టి రిమైనింగ్ 40 years ఎంత అద్భుతమైన సేవ పరిచర్య అండి మోషేది. ఈవెన్ చివరికి నెబో పర్వతము కొండ శిఖరమును ఎక్కి చూసి చచ్చిపోనాయనా అని చెప్పినప్పుడు కూడా దెబ్బలా లేదు దేవుడితో, మౌనంగా తలదించి నీ చిత్తం ప్రభువా అన్నాడు అంతే. అది యోగ్యుడైన భక్తుని ప్రవర్తన. యోగ్యుడైన భక్తుడు ప్రవర్తన ఎలా ఉంటుందంటే తలదించేస్తాడు ప్రతిదానికి దేవుని ముందు, విధేయతతో లోబడిపోతాడు. అది దేవుడు మనలో జరిగించే కార్యం. ఇంకొక భక్తుని జ్ఞాపకం చేస్తాను, మీకు తెలిసిందే కావచ్చు, బట్ ఈ కోణంలో కొంచెం డిఫరెంట్.